అసలు ఈ pocso చట్టం అంటే ఏంటి? ఎందుకు అడుగుతున్నానంటే నేను చాలామంది తల్లిదండ్రులు చిన్నపిల్లలు ఇట్లా మా మీద లైంగిక దాడి జరిగిందని సరిగ్గా చెప్పలేకుండా చెప్తూ ఉంటారు.
హ్మ్. ఓకే.
అయినా సరే వాళ్ళు పట్టించుకోరు, కొంతమంది పట్టించుకోరు.
హ్మ్.
సో వాళ్ళు ఏం చేయగలరు అసలు ఆ చిన్నపిల్లలు? గైడ్ లైన్స్ ఏ విధంగా ఉంటాయి అసలు పేరెంట్స్ pocso దానికి సంబంధించిన?
అవును. ఈ pocso చట్టం అంటే అంటే పసిపిల్లల పైన లైంగిక వేధింపుల నుండి రక్షణ చట్టము.
ఓకే.
అంటే పిల్లలకు లైంగిక వేధింపుల నుండి రక్షణ చట్టము.
ఎంత వయసు వరకు మ్యామ్?
ఇది కేవలం మైనర్ చిల్డ్రన్ వరకే ఉంటుందమ్మా. Minor minor పిల్లలకే, పసిపిల్లలు అన్నారనమాట.
okay, minor. ఓకే.
ఈ మైనర్ పిల్లలతో మనం ఇటీవల కాలంలో మనం చూస్తూ ఉంటాము, చాలామంది పసిపిల్లలు స్కూల్కి వెళ్ళే పసిపిల్లలు కానీ, బస్సులో ప్రయాణించే పసిపిల్లలు కానీ ఉన్న ఉన్న వాళ్ళు ఏం చేస్తుంటారంటే, ఆ ఇరుగు పొరుగు ఉండేటటువంటి కొందరు పెద్ద పెద్దగా ఉండేటటువంటి వ్యక్తులు వాళ్ళకి చాక్లెట్లు, బిస్కెట్లు అలాంటివన్నీ ఆశ చూపించి బలవంతంగా వాళ్ళని తీసుకొని వెళ్ళి ముద్దు చేస్తూ, ముద్దులు పెట్టుకుంటూ, హగ్ చేస్తూ, వారి పట్ల వారి శరీర భాగాలను తాకుతూ వాళ్ళు ఒక రకమైన అప్రియమైన అప్రియమైన పనులు చేస్తూ ఉంటారనమాట.
అవును
అంటే పిల్లలకు తెలుస్తుంది అది తప్పు అని, కానీ వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయలేరనమాట. అలాంటి చేష్టలు భరించలేరు, ఏ పిల్లలైనా కూడా ఎక్స్ప్రెస్ చేయలేరు. అలా ఎక్స్ప్రెస్ చేయలేనటువంటి పిల్లలు అలాంటి చేష్టల వలన కొంతమంది బాధపడుతూ ఉంటారు. ఇంకా కొంతమంది దుర్మార్గులు ఆ పిల్లల పైన సెక్షువల్ అసాల్ట్ చేసిన సందర్భాలు కూడా మనం గమనిస్తున్నాము. అంటే రేప్ చేసేటటువంటి ప్రయత్నాలు, రేప్ చేయడము అలాంటివి కూడా చేస్తున్నారనమాట. అలాంటప్పుడు ఇలాంటి చట్టము వారిని రక్షించడం కోసం ఏర్పడిన చట్టము. వీరు చేసేటటువంటి ఒక్కొక్క పనికి ఒక్కొక్క రకమైన శిక్ష విధించేలాగా చట్టంలో చెప్పడం జరిగింది. ఆఖరికి twenty years life imprisonment, death imprisonment దాకా కూడా ఉన్నదన్నమాట, వాళ్ళు చేసేటటువంటి చర్యను అనుసరించి అనమాట. అసలు పిల్లల ఒంటిపైన చేయి వేయడానికే అధికారము, హక్కు ఎవరికి కూడా లేదు. కొన్ని సందర్భాల్లో తండ్రులు కూడా పిల్లల పట్ల అమానుషంగా ప్రవర్తించారు, మనం గమనిస్తున్నాం, డైలీ పేపర్స్లో వస్తున్నాయన్నమాట.
అవును
కాబట్టి ఇలాంటి అప్రియమైనటువంటి చర్యలను ఆపడం కోసం వచ్చినటువంటి చట్టము, పసిపిల్లలను కాపాడడం కోసం వచ్చినటువంటి చట్టమే ఈ pocso చట్టము. కాబట్టి దీనికి ఏంటంటే పిల్లలకి తల్లిదండ్రులు బ్యాడ్ టచ్ అంటే ఏంటి, గుడ్ టచ్ అంటే ఏంటి అన్న విషయాల పట్ల అవగాహన కల్పించాలి. మన ఇంటికే కొంతమంది అంకుల్స్, కొంతమంది గ్రాండ్ పాస్ వస్తూ ఉంటారు. మన పిల్లల్ని దగ్గర తీసుకొని వాళ్ళను అంటే ముట్టుకోరాని పార్ట్స్ ముట్టుకోవడము, ప్రెస్ చేయడము, అట్లా చేయడం, ఇట్లా చేయడం చేస్తూ ఉంటారు.
అవును
కాబట్టి అవన్నీ కూడా ఎవరిని దగ్గర రానికుండా, వాళ్ళ ఒంటి మీద చేయి వేయకుండా, ఎవరైనా మీద ఇట్లా ప్రవర్తిస్తే స్కూల్లో బయట మాకు చెప్పండి అని పేరెంట్స్ పిల్లల పట్ల అనుక్షణము కంటికి రెప్పలా కాపాడుకోవాలి.
చూసుకోవాలి.
స్కూల్లో కూడా టీచర్స్ కూడా కనిపెట్టుకు ఉండాలన్నమాట. ఇది pocso చట్టం అండి.
Okay ma'am. ఓకే.